ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారింటికి సడన్గా ఎంట్రీ ఇచ్చిన అల్లు అర్జున్ మెగా అభిమానులతో పాటు తన అభిమానులను కూడా ఆశ్చర్యానికి గురి చేశారు. ఇటీవల సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడంతో అతను గాయాల పాలయ్యాడు. అయితే స్వల్ప గాయాలతో బయటపడ్డ మార్క్ శంకర్ను పవన్ కళ్యాణ్ గారు 2 రోజుల క్రితం ఇంటికి తీసుకొచ్చారు. దీంతో అగ్ని ప్రమాదంలో గాయాలై ఆసుపత్రిలో చికిత్స అనంతరం భారత్కు వచ్చిన మార్క్ శంకర్ను చూసేందుకు అల్లు అర్జున్ సోమవారం రాత్రి mega hero AP deputy CM Pawan Kalyan గారి ఇంటికి చేరుకున్నారు. తన భార్య పిల్లలతో కలిసి హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్లిన అల్లు అర్జున్ స్నేహాలు మార్క్ శంకర్తో పాటు ఆయన కుటుంబాన్ని పరామర్శించి ఆరోగ్య విషయాలు అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉంటే గతంలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అల్లు అర్జున్ తన పవన్కు వ్యతిరేకంగా తన వైసీపీ అభ్యర్థి అయిన తన స్నేహితుడి తరపున ప్రచారం చేశారు. దీంతో అప్పటి నుంచి అల్లు అర్జున్ మెగా అభిమానుల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. పుష్ప సినిమా వరకు అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ హీరోగా గుర్తింపు పొంది, కానీ ఏపీ అసెంబ్లీ ఎన్నికలు పుష్ప 2 భారీ విజయం సాధించడంలో అల్లు అర్జున్ తనకు మెగా ఫ్యామిలీతో ఎటువంటి సంబంధం లేనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అనూహ్యంగా అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారి నివాసానికి వెళ్లడంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారని చెప్పుకోవాలి. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం విదితమే.